Kurnool జిల్లా ఎమ్మిగనూరు ఆదోని జిల్లా ఏర్పాటు లక్ష్యంగా కొనసాగుతున్న రిలే నిరాహార దీక్ష 14వ రోజు చేరుకుంది. రిలే నిరాహార దీక్ష చేస్తున్న జిల్లా సాధన సమితి సభ్యులకు మంత్రాలయం ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి తనయుడు ధరణీధర్ రెడ్డి సంఘీభావం వ్యక్తం చేశారు. ఆదోని జిల్లా డిమాండ్ ఎప్పటి నుండో ఉందని ఆయన అన్నారు. ఆదోని జిల్లా ఏర్పడితే ఎమ్మిగనూరు అభివృద్ధి జరుగుతుందని తెలియజేశారు. జిల్లా కోసం పోరాడుతున్న వారికి అందరూ మద్దతు ఇవ్వాలని ధరణీధర్ రెడ్డి కోరారు.
నిధులు నియామకాలు కావాలంటే నిధులు నియామకాలు కావాలంటే
కుంటున్నాను. ఖచ్చితంగా నేను రాజకీయం కోసం అయితే నా లబ్ధి కోసమో నా స్వార్థం కోసమో ఊరినే ఏదో రాజకీయాలు చేయను. ఏదున్నా కూడా మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఆదోని జిల్లా అయితే మనకు బాగుంటుంది. ఎందుకని ఇంతకుముందు ఇక్కడ వనరులు ఎక్కువ ఉన్నాయని, భూములు ఎక్కువ ఉన్నాయని ఒక అన్న అడగడం జరిగింది. వనరులు ఎక్కువ ఉండొచ్చు, కానీ మనం స్ట్రక్చర్ కట్టాలంటే మరి ఫస్ట్ నుంచి కట్టాల్సి వస్తుంది. రేపు అమరావతి పరిస్థితి మంది కూడా అదే. రేపు ఇంకోటి వచ్చి నాకు ఈ జిల్లా వద్దా మీరు ఆదోని తీసుకోబో అన్నాను. కాబట్టి అక్కడ ఆల్రెడీ స్ట్రక్చర్ ఏర్పరిచారు ఆదోన్లో. కాబట్టి ఇక్కడ ఉన్న భూములని వనరులుగా మార్చుకున్నాం. కాబట్టి మీరు అందరూ దయచేసి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అన్న వాళ్ళు అందరూ ఇక్కడ వీళ్ళు పడుతున్న కష్టాన్ని తెలియజేయండి. ఏమి తెలియజేస్తే గానీ మనం ఏం చెప్పలేని విషయం. ఎందుకంటే వాళ్ళు ఏదో ఆదోని కోసం చేస్తున్నారు, ఇక్కడ మనం ఎమ్మిగనూరు, మనకి ఎమ్మిగనూరు అంటే ఎమ్మిగనూరు కన్నా ఆదోన్ అయితే మనం ఎమ్మిగనూరుని చాలా డెవలప్ చేసుకుంటాం. ఆ రోజు మీకు తెలుస్తుంది ఎంతవరకు డెవలప్ చేసుకుంటాం అనేది. ఆదోని జిల్లా అయినా కూడా డెవలప్ అయ్యేది ఫస్ట్ ఎమ్మిగనూరే. ఎమ్మిగనూరు మీద చాలా ఇంట్రెస్ట్, అందరికీ చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. అక్కడ ఆదోన్లో ఇప్పుడు దాదాపు నివసించే ఇక్కడ సగం కుటుంబాల్లో రిటైర్మెంట్ టీచర్లు అయితేనేం, గవర్నమెంట్ ఉద్యోగస్తులు అయితేనేం అందరూ ఎమ్మిగనూరునే ప్రిఫరెన్స్ చేస్తారు. ఆదోని జిల్లా అయిందనుకో వాళ్ళు వచ్చి ఎక్కువ మనకి ఎమ్మిగనూరులోనే ఉంటారు. కాబట్టి ఎమ్మిగనూరులోనే మనం ఎక్కువ వాళ్ళు ఇక్కడ పీస్ఫుల్ అయితేనేమి, ఇక్కడ వాతావరణం అయితేనే వాళ్ళు బాగా లైక్ చేస్తారు. కాబట్టి మనకు వనరుల పరంగా బాగా అభివృద్ధి చెందుతుంది ఎమ్మిగనూరు. ఆదోని జిల్లా అయితే మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఫస్ట్ డెవలప్ అయ్యేది ఎమ్మిగనూరే. కాబట్టి మీరు ఎవరు మాటలు పట్టించుకోకండి. నేను అట్లా ఈ రోజు నువ్వు ఎమ్మిగనూరులో కొంతమంది అన్నోళ్ళు అడిగారు, కొంతమంది నువ్వు ఎమ్మిగనూరులో నిలబడి నువ్వు ఆదోనికి సపోర్ట్ చేయ. నేను అట్లా నా స్వార్థపు రాజకీయాల కోసం నేను రాజకీయాలు చేయను. నేను ఎమ్మిగనూరులో పోటీ చేసినా ఆదోన్నే కోరుకుంటాను. అది నా హార్ట్ఫుల్ గా చెప్తున్నాను. నాకు ఆదోని జిల్లా కావాలా, Emmiganuru Development కావాలా, రెండూ కావాలా. ఈ రోజు ఎంత డెవలప్ అయింది అనేది నాకు తెలిసి మా సీనియర్ నాయకులు డెవలప్ చేసిపోయిన డెవలప్మెంటే తప్ప మేము వచ్చి కొత్తగా చేసింది ఏమీ లేదు, పొడిసింది ఏమీ లేదు.
కాబట్టి నెక్స్ట్ ఆదోని జిల్లా అయితే మీరు మా అట్లా యువకులకి నెక్స్ట్ అవకాశం ఇస్తే మేము తప్పకుండా మీకు కనబడుతుంది ఆ రోజు ఆ ఎమ్మిగనూరు ఎంత డెవలప్ అవుతుంది, ఎంత డెవలప్ చేసినాడు. ఆ రోజు ఆయన ధరణిరెడ్డి గారు జేఏసీకి పోయి ఏదో చెప్పాడు, మాట్లాడినాడు. ఈ రోజు మరి మేము కూడా మా మంత్రాలయం నుంచి, ఎమ్మిగనూరు నుంచి, ఆదోని నుంచి, పత్తికొండ నుంచి, ఆలూరు నుంచి మేము కూడా సహకరిస్తాం. ఎమ్మిగనూరుకి అభివృద్ధి చెందదని ఎవరైనా మీకు తప్పుడు ప్రచారాలు చేస్తుంటే దాన్ని నమ్మకండి. ఎమ్మిగనూరే ఫస్ట్ డెవలప్ అయ్యే ఏదైనా నియోజకవర్గం ఆదోని జిల్లా అయితే మనకి 20 కిలోమీటర్లు కూడా అవసరం లేదు. మనం కొట్టే కొట్టే బండ్లకి 100 స్పీడ్కి 20 నిమిషాల్లో అనుకుంటాం. కాబట్టి దయచేసి మీరు ఇక్కడున్న అన్నోళ్ళకి అందరికీ సహకరిస్తారని, ఎవరి మాటలు పట్టించుకోవద్దని మనస్ఫూర్తిగా మీ అందరి అన్నల ముందు, పత్రికా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ముందు నేను వాళ్ళకి మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నా ప్రజలకి కోరుకున్నాను. మిమ్మల్ని ఏదైనా బాధ పెట్టి, నేను ఎమ్మిగనూరు ప్రజల్ని ఏదైనా బాధ పెట్టాను అనుకుంటే నన్ను క్షమించండి. నేనైతే నా వరకు నేను ఓపెన్ హార్టెడ్ గా చెప్తున్నాను, ఆదోని జిల్లా కావాలా, Emmiganuru Development కావాలా.
సాధిద్దాం ఆదోని జిల్లాను.